నమస్కారం, SNNEWS కి స్వాగతం. తిరుపతి జిల్లా తడ మండలం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మరియు ప్రముఖ పారిశ్రామికవేత్త కొండేపాటి గంగాప్రసాద్ జన్మదిన వేడుకలను కాదలూరు గ్రామం ఎస్టీ కాలనీ నందు ఘనంగా నిర్వహించారు. కాదలూరు మాజీ సర్పంచ్ వేలూరు చంద్రయ్య ఆధ్వర్యంలో భారీ కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో MPTC Jayamma, ward number Munemma, Kadaluru youth Madhu, Dhara Ravi, Veluru Mohan Prasad, Valluru Rohit, Moddu Yakobu, Veluru Hari, Madar Pakam Rajasekhara Giri శివలు పాల్గొని కేక్ కటింగ్ చేయడం జరిగింది.
మూసుకో.
ప్యాక్ చేసుకోవాలా? అట్లా ఉండు, అట్లా ఉండు.
అక్షయ్.
బ్రో.
అక్షయ్.
అంతే.
రోజు కొండేపాటి గంగాప్రసాద్ గారు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటా ఎస్టీ కాలనీలో మేమందరం కలిసి కేక్ కట్ చేసుకుంటాము. ఆయన అభివృద్ధి కానీ ఆయన మనకు వెనకుండి అన్నీ నడిపించే మహానుభావుడు. ఈరోజు ఆయనకి ఈ ఎస్టీ కాలనీలో అందరం కేక్ తెచ్చి కట్ చేసుకొని పుట్టినరోజు జరుపుకున్నాం. ఆయన ఈరోజు లేడు, ఆయన ఏంటంటే బయట పోయినాడు. అందువల్ల అవన్నీ మనం కార్యక్రమం చేసుకున్నాము. ఆయన ఎప్పుడైనా సరే మనకు అండగా మహానుభావుడు సల్లంగా ఉండాలని ఆ భగవంతుడిని ప్రార్థించుకుంటా సాయిబాబా ధర్మాన ఆయన సల్లంగా ఉండాలని మేము కేక్ కట్ చేసుకుంటా మేము ఈ ప్రజలందరమే ఎస్టీ కాలనీలో మేము చేసుకుంటున్నాము. ఇట్లు పుట్టినరోజు శుభాకాంక్షలు గంగాప్రసాద్ గారు. ఓకేనా?